INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం కంబాలపాలెం గ్రామానికి చెందిన సిరుబోతుల రామకృష్ణపై ఫారెస్ట్ అధికారులు తప్పుడు కేసు బనాయించి ఈ నెల పదిహేనవ తేదీ నుండి ప్రతిరోజు పిలిపించి చేయని తప్పును ఒప్పుకోమంటూ తన భర్తను చిత్రహింసలకు గురి చేశారంటూ బాధితుడి భార్య లక్ష్మీపార్వతి ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియా ముందు బోరున విలపించింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి ఫారెస్ట్ రేంజ్ అధికారి ఉషారాణి, ఆమె భర్త, వారి అనుచరులు తన భర్తను కనపడనివ్వకుండా చేశారని, తన భర్త ఎక్కడ ఉన్నాడో తెలియక ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన హెబియస్ కార్పస్ పిటిషన్ నంబర్ ఎనభై మూడు తొంభై నాలుగు బై రెండు వేల ఇరవై ఐదు దాఖలు చేశానని, దీనిపై హైకోర్టు ఫారెస్ట్ రేంజర్ ఉషారాణికి, పోలీసులకు బాధితుడిని వచ్చే నెల ఒకటవ తేదీన హైకోర్టులో హాజరుపరచాలని నోటీసులు జారీ చేశారని తెలిపింది. దీంతో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదారు గంటల ప్రాంతంలో హెబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేశామనే కక్షతో పరిమితడకలో తమ వద్దకు రేంజర్ ఉషారాణి, ఆమె భర్త మరియు సిబ్బంది వచ్చి భయభ్రాంతులకు గురి చేశారని బాధితుడి భార్య లక్ష్మీ పార్వతి తెలిపింది. నా భర్తను వదలాలంటే నన్ను ఖాళీ పేపర్పై సంతకం చేయమని బలవంతంగా సంతకం పెట్టించుకున్నారని తెలిపింది. తనకు నమ్మకం లేక ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ కు వచ్చి నిన్న రాత్రి ఎస్టీ మహిళనైన నేను రాత్రి రెండు గంటల వరకు పోలీస్ స్టేషన్ లోనే పడిగాపులు కాచానని ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం చేయాలని, తన భర్తను తన దగ్గరకు పంపించాలని, తాను మాట్లాడలేని స్థితిలో ఉండడం చేత బాధిత మహిళ తన సోదరి ద్వారా మీడియా ముందు తన ఆవేదనను వ్యక్తపరిచింది.
మహిళకు దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
నా పేరు మరవాడ కన్నయ్యమ్మండి. కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చానండి. రెండు వారాల క్రితం మా మాయగారు పొలం నరికించడాకే పరిధంలో పొలం నరికేస్తున్నారండి. రేంజ్ గారు వచ్చి, రాజమండ్రి రేంజ్ గారు వచ్చి యాన్ పట్టుకున్నారండి. పట్టుకుని రాజమండ్రి తీసుకెళ్ళిపోయారండి. యాన్ని తీసుకెళ్ళిపోయి రెండు వారాలు రెండు వారాలు అయిందండి. రోజు తిప్పుతున్నారండి, ఉదయం సాయంత్రం రమ్మని తిప్పుతున్నారండి. మొన్న ఇరవై ఆరో తారీఖుని బుధవారం నాడు మళ్ళీ రమ్మన్నారంటండి. ఉదయం వెళ్తే నాలుగు గంటలకు మేము ఫోన్ చేసామండి. మాయా అదే రాలేదట మాయా అంటే ఉండు రేంజర్ గారు రా ఉండమన్నారు నైట్ వరకుని, తర్వాత వస్తాను అన్నారండి. అప్పటి నుంచి మా మాయ కనపడడం లేదండి. మేము కేసు కేసు పెట్టండి నిన్న రేంజర్ గారు వచ్చి కోర్టుకు వెళ్ళామండి. కోర్టుకు పెడితే నిన్న రేంజర్ గారు వచ్చి సంతకం పెట్టించుకుని వెళ్ళారండి. ఎందుకండి సంతకం అనేసి అంటే మీ ఆయన గారిని మీ మా మీ మాయ గారిని తీసుకొచ్చేస్తాం మేము, సంతకం పెట్టండి అని బెదిరించారండి. కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి. ఎందుకు సంతకం పెట్టుకున్నారని అది తెలియలేదండి మాకు. ఏ దేని మీద పెట్టుకున్నారో మాకు తెలియలేదండి సంతకం. అంత కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి. రా నైట్ వచ్చామండి. నైట్ వస్తే ఎస్ఐ గారు లేరు, ఉదయం రమ్మన్నారండి. రెండింటి వరకు కూర్చుండి కూర్చుండి ఇంక వెళ్ళిపోయామండి. మళ్ళీ ఉదయం వచ్చామండి. రెండింటి వరకు కూర్చున్నామండి. కొట్టారండి. మామూలు పుల్లండి, అడుగు పుల్లండి, ఇటుక బట్టీలకండి. చేలో పట్ట భూముల్లోనే కొట్టాడండి. ఆ పట్ట భూముల్లో పుల్ల కూడా పడేసుకుంటే తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయి కేసు అన్న రాయాలా లేకపోతే పైన అన్న అవి రెండు చేయలేదండి. రోజు రమ్మనేది అనేదండి. కొట్టబోయారంటండి రేంజర్ గారు, అలా ఆయన గారు కొట్టబోయారంటండి. మా మాయగారు ఇంటికి వచ్చి బాబు కొట్టేస్తున్నారు బాబు, కొట్టేపోయారు బాబు, నాకు భయం వేసేస్తుంది, నేను ఏం చేయాలో తెలియలేదు, నేను ఒప్పుకుంటే కేసు ఇంకో పేరు చెప్పండి అని చెప్తున్నారండి. ఇంటికి కూడా
ఎవరి పేరు చెప్పమని, అదే ఇంకొకరి పేరు చెప్పమని ఎవరన్నారు?
రేంజర్ గారండి. ఎల్లుడల్లా పేరు చెప్పే నీది కదా రోడ్డు వేరే వాళ్ళది, నీ నీ మీద ఎంత పెట్టుకున్నావు నువ్వు పేరు, వాళ్ళ పేరు చెప్పే నీకు నీకు వదిలేస్తామని అనేవారంటండి. నేను ఎంత చెప్తాను నా పేరు నా లోడు అయితేనే వేరే వాళ్ళ పేరు నేను ఎంత చెప్తాను మా మాయగారు అనేవారంటండి. కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి. రెండు వారాల క్రితం మా మాయగారు పుల్లలు నరికించడాకే పరిధంలో పుల్లలు నరికేస్తున్నారండి. రేంజర్ గారు వచ్చి రాజమండ్రి రేంజర్ గారు వచ్చి యాన్ పట్టుకున్నారండి. పట్టుకుని రాజమండ్రి తీసుకెళ్ళిపోయారండి. యాన్ని తీసుకెళ్ళిపోయి రెండు వారాలు రెండు రెండు వారాలు అయిందండి. రోజు తిప్పుతున్నారండి, ఉదయం సాయంత్రం రమ్మని తిప్పుతున్నారండి. మొన్న ఇరవై ఆరో తారీఖుని బుధవారం నాడు మళ్ళీ రమ్మన్నారంటండి. ఉదయం వెళ్తే నాలుగు గంటలకు మేము ఫోన్ చేసామండి. మాయా అదే రాలేదట మాయా అంటే ఉండు రేంజర్ గారు రా ఉండమన్నారు నైట్ వరకుని, తర్వాత వస్తాను అన్నారండి. అప్పటి నుంచి మా మాయ కనపడడం లేదండి. మేము కేసు కేసు పెట్టండి నిన్న రేంజర్ గారు వచ్చి కోర్టుకు వెళ్ళామండి. కోర్టుకు పెడితే నిన్న రేంజర్ గారు వచ్చి సంతకం పెట్టించుకుని వెళ్ళారండి. ఎందుకండి సంతకం అనేసి అంటే మీ ఆయన గారిని మీ మా మీ మాయ గారిని తీసుకొచ్చేస్తాం మేము, సంతకం పెట్టండి అని బెదిరించారండి.
మీరు మీరు ఎందుకు వచ్చారు ఏలేశ్వరం పోలీస్ స్టేషన్?
కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి. ఎందుకు సంతకం పెట్టుకున్నారో అది తెలియలేదండి మాకు. ఏ దేని మీద పెట్టుకున్నారో మాకు తెలియలేదండి సంతకం. అంత కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి. రా నైట్ వచ్చామండి. నైట్ వస్తే ఎస్ఐ గారు లేరు, ఉదయం రమ్మన్నారండి. రెండింటి వరకు కూర్చుండి కూర్చుండి ఇంక వెళ్ళిపోయామండి. మళ్ళీ ఉదయం వచ్చామండి.
ఎన్ని గంటల వరకు కూర్చున్నారు?
రెండింటి వరకు కూర్చున్నామండి. ఉదయం వచ్చామండి. సార్ బయటకు వెళ్ళారు, వస్తానన్నారండి అనేసి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఉదయం ఏడు గంటలకు వచ్చామండి. పదింటి వరకు కూర్చోబెట్టారు. ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చారు.
ఇప్పుడైనా కంప్లైంట్ తీసుకున్నారమ్మా?
ఇంకా తీసుకోలేదండి. ఇప్పుడు అడిగారండి, ఇంకా తీసుకోలేదు, ఇంకా రాసి కాడ ఉన్నారు, మేము బయట ఉన్నామండి.
రేంజర్ గారు.
మీ ఆయన గారిని ఎందుకు తీసుకెళ్లారు? అదే మీ మామయ్య గారిని
ఎప్పుడు ఏంటండి
రేంజర్ గారు మీ మామయ్య గారిని ఎందుకు తీసుకెళ్లారు?
పుల్ల కొట్టారండి, మామూలు పుల్లండి, అడుగు పుల్లండి, ఇటుక బట్టీలకండి.
ఏం పొలం? ఆ. ఉమ్.
చేలో పట్ట భూముల్లోనే కొట్టాడండి.
ఓకే.
ఆ పట్ట భూముల్లో పుల్ల కూడా పడేసుకుంటే తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయి కేసు అన్న రాయాలా లేకపోతే పైన అన్న అవి రెండు చేయలేదండి. రోజు రమ్మనేది అనేదండి. కొట్టబోయారంటండి రేంజర్ గారు, అలా ఆయన గారు కొట్టబోయారంటండి. మా మాయగారు ఇంటికి వచ్చి బాబు కొట్టేస్తున్నారు బాబు, కొట్టేపోయారు బాబు, నాకు భయం వేసేస్తుంది, నేను ఏం చేయాలో తెలియలేదు, నేను ఒప్పుకుంటే కేసు ఇంకో పేరు చెప్పండి అని చెప్తున్నారండి. ఇంటికి కూడా
ఎవరి పేరు చెప్పమని, అదే ఇంకొకరి పేరు చెప్పమని ఎవరన్నారు?
రేంజర్ గారండి ఎల్లుడల్లా పేరు చెప్పే నీది కదా రోడ్డు వేరే వాళ్ళది, నీ నీ మీద ఎంత పెట్టుకున్నావు నువ్వు పేరు, వాళ్ళ పేరు చెప్పే నీకు నీకు వదిలేస్తామని అనేవారంటండి. నేను ఎంత చెప్తాను నా పేరు నా లోడ్ అయితేనే వేరే వాళ్ళ పేరు నేను ఎంత చెప్తాను మా మాయగారు అనేవారంటండి. జైల్లో పెట్టేస్తాం లేకపోతే నువ్వు ఆ పేరు చెప్పకపోతే అనేవారంటండి.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలా స్టేషన్లో?
మా ఆయన గారు కావాలండి మాకు, నాలుగు రోజులు అయిందండి మిస్సింగ్ అయ్యి.
ఎవరి మీద అనుమానం?
రేంజర్ గారి మీద అండి. వాళ్ళ ఆయన గారు ఎందుకు ఎదిరించారో చెప్పమనండి.
నా పేరు అంజిబాబు అండి. పద్నాలుగో తారీఖునే బండి పెట్టుకున్నారండి లోడ్ కడితేనే. రాజమండ్రి రేంజ్ గారు వచ్చారండి. రాజమండ్రి బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టామండి. కేసు కట్టారండి మామూలుగానే. కేసు గారు కడతాని చెప్పి పలానా పేర్లు చెప్పండి అడిగారండి. ఎవరి పేర్లు చెప్పనాకే మమ్మల్ని లోడ్కి ఏం పెట్టలేదని చెప్పామండి. పలానా పేర్లు చెప్పండి బెదిరించారండి. చెప్పమంటే వెళ్ళిపోమన్నారండి. పద్నాలుగు రోజులు డైలీ పొద్దున్న రమ్మడం, సాయంకాలం పంపించడం, కూర్చోబెట్టి బెదిరించడం. రేంజ్ గారు ఆయన గారు వచ్చారండి అక్కడికి. అతను కొట్టబడండి రామకృష్ణ గారిని నన్ను ఏకమయ్యి పేరు చెప్పలేదండి. అయినండి వస్తేమండి. మళ్ళీ మన బుధవారం నాడు బుధవారం నాడు మళ్ళీ రమ్మని కోరెట్టారండి. వెళ్ళామండి. వెళ్తే కాగితాలు రాయించారండి. సంతకం వేరే అబ్బాయి వేరే అతని మీద కేసు కట్టారండి. మేము సంతకం పెట్టమని దాని మీద అని చెప్పామండి. పెట్టనంటే కొట్టబోయారండి ఇద్దరు నన్ను. మీరు కొట్టినా చేసినా ఏం చేసినా మేమైతే సంతకం పెట్టమని చెప్పి బయటకు వస్తామండి. ఆ రోజు నైట్ వచ్చాక రామకృష్ణ గారు అప్పటి నుంచి మాది మాతో రాలేదండి బయటికి. అతను అప్పటి నుంచి కనపడలేదండి. నిన్న మళ్ళీ వచ్చారండి రేంజర్ గారు అతను వచ్చి నన్ను పది మంది వచ్చి తిమ్మాపురం ఊరిలో తీసుకెళ్ళారండి. మా ఊరు నుంచి మాది ఏలేశ్వరం మండలం మరిగుడి పంచాయతీ అండి. తిమ్మాపురం ఊరు తీసుకెళ్ళారండి ఏజెన్సీ. తీసుకెళ్ళి అక్కడ ఒక కాగితం రాసుకున్నారండి. కాగితం రాసుకుని సంతకం పెట్టు, లేదంటే బండి మీకు ఇవ్వం, సంతకం పెడితే బండి వద్ద, లేదంటే కోర్టుకు వేసేస్తాం, జైల్లో వేసేస్తాం బెదిరించారు నన్ను. నేను ఆ భయంతో మా కుర్రలు అందరూ ఫోన్ చేయనండి. ఫోన్ చేయగానే మా ఊరు మా నాన్నగారు అందరూ వచ్చారండి. వచ్చి అడిగితే ఎందుకు తీసుకొచ్చారు అడగని మా ఊరు గట్టిగా అడిగారండి. వీళ్ళు ఎప్పుడైతే ఆడవాళ్ళు రేంజర్ గారు వాళ్ళందరూ నన్ను వదిలేసి అక్కడ వెళ్ళిపోయారండి.
ఎందుకే మీరు పట్టుకెళ్ళే పుల్లలండి?
పుట్ల పిట్టమారకర్రండి, బొడ్డకర్రలండి, రైతు పట్ట భూములు అండి.
సరే, ఎక్కడి నుంచి ఆ ఫారెస్ట్ నుంచి తీసుకెళ్తున్నారా లేదా?
పార్సల్ కాదండి, పామెల తోట మన పట్ట భూములు పెట్టామండి, పరిమి తోటలో పెట్టామండి. ఏలేశ్వరం మండలం పరిధిలో ఉన్నదాన్ని రాజుని తీసుకెళ్ళారండి మమ్మల్ని బెదిరించి.
నిన్న సాయంకాలం ఐదున్నర టైంకి వచ్చారండి. వచ్చి తిమ్మాపురం తీసుకెళ్ళారు నన్ను. దేనికంటే తిమ్మాపురం తీసుకెళ్తున్నారు, నేను ఊళ్ళో ఉంటాను కదని అడిగితే వెళ్ళి తిమ్మాపురం అన్నారండి. ఇల్లు అక్కడ పది మంది ఉన్నారండి. పది మంది ఉండి నాతో బలవంతంగా సంతకం పెట్టబోయారండి. పెట్టకపోతే నీ బండి రాదో లేదంటే నేను కోర్టుకే వేస్తాం కేసు వేస్తామని గట్టిగా బెదిరించారండి.
ఇప్పుడు రేంజర్ గారు వాళ్ళ ఆయన గారు అంటున్నారు కదా,
రేంజర్ ఆయన ఆ రోజు బండి పెట్టుకున్నాడు వచ్చారండి. అంటే ఏం లేదు సార్ అతనికి ఉద్యోగం లేకుండా మమ్మల్ని బెదిరించాడండి.
ఆ, మరి
కర్రదండి ఇలా అందరూ వస్తాను లేదంటే ఏమైనా కేసు పెడదాం, నిజం చెప్పండి వేరే అతను నరికించి చెప్పి వేరే కేసు సంతకం పెట్టించుకోరండి. వాళ్ళు ఎవరో కేసు తెప్పిస్తే మమ్మల్ని ఊళ్ళో రానవరండి, మేము ఒప్పుకుంటున్నాం కదా, మేము తప్పు చేసామని ఒప్పుకున్నా కూడా వేరే వాళ్ళ పేరు చెప్పండి మమ్మల్ని బెదిరిస్తున్నారండి.
ఈరోజు ఏలేశ్వరం మండలం పరింతడక గ్రామంలో ఒక గిరిజన మహిళ ఆయన ఆయన్ని రాజవొమ్మంగి రేంజర్ గారు ఆధీనంలో తీసుకోవడం జరిగింది. గత పదిహేను రోజుల క్రితం పదిహేను రోజుల నుంచి కూడా ఆవిడ్ని ఆ ఆ సోదరుణ్ణి ఆ రాజవొమ్మంగి రేంజర్ గారు ఫారెస్ట్ ఆఫీస్ తీసుకెళ్ళడం, పంపించడం, తీసుకెళ్ళడం, మళ్ళీ పంపించడం, అలాగా చాలా చిత్రహింసలు పెట్టిన సందర్భం ఉంది. ఈలోపు తన భార్య అడగడం చేసింది, మన హస్బెండ్ నా హస్బెండ్ని తీసుకెళ్ళారండి, మాకు ఎక్కడున్నాడు ఏటని అడిగితే మీ హస్బెండ్ని మీ దగ్గర పంపించేసామని చెప్పేసి ఆ తోటి అధికారులు చెప్పడము. చెప్పిన సందర్భంలో మా సోదరి అడిగింది, గిరి మహిళ, మా ఆయన మా దగ్గర రాలేదు, ఎక్కడ పెట్టారు, మా ఆయన్ని మాకు పంపించండి అని చెప్పేసి అడిగితే ఒకసారి ఆ స్థానిక ఆ లోకల్ అధికారి ఆ గార్డు గారు వచ్చి మీ ఆయన మీకు కావాలంటే కనుక ఈ కాగితం మీద సంతకం పెట్టాలి, సంతకం పెడితే మీ ఆయన మీ దగ్గరికి వస్తాడు, లేకపోతే రాడని చెప్పేసి బెదిరించడం చేశారు. కానీ ఈ రోజుకి సుమారుగా ఇరవై రోజులు కావస్తుంది. నాలుగు రోజుల నుంచి కనిపిస్తలేదు. ఆ ఫారెస్ట్ అధికారి వారిని అడగ్గా ఫారెస్ట్ అధికారి వారు మీ ఆయన్ని ఎప్పుడో పంపించేసాము, మా దగ్గర లేడు అలాగని చెప్పేసి చెప్పడం చేశారు. ఎక్కడున్నారని చెప్పేసి మరొకసారి అడిగితే మీ ఆయన మీ దగ్గరికి రావాలంటే మేము ఇచ్చే నోటీసు మీద నువ్వు సంతకం పెట్టాలి, సంతకం పెడితే మీ ఆయన మీ దగ్గరికి వస్తాడని చెప్పి చెప్పడము. అలాగే వాళ్ళ ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు ఈ కలప ఈ వ్యాన్ ఎవరిదే, ఈ వ్యాన్ వెనకాల ఎవరున్నారు పెద్దలు అలాగని చెప్పేసి ఆ ఎవరున్నారో వాళ్ళని తీసుకొచ్చి మాకు చెప్తే నిన్ను వదిలేస్తానని చెప్పేసి కూడా ఇలాగా అధికారులు చిత్రహింసలు చేయడం కూడా ఆ రకంగా తనని చాలా చిత్రహింసలు చేయడం జరుగుతుంది. ఈరోజు రాజవొమ్మంగి రేంజర్ గారు మరి మహిళా అధికారి అయ్యి ఆ మహిళా అధికారి వాళ్ళ హస్బెండ్ ఇతన్ని అనేక రకాలుగా మరి అతన్ని పిలిచి ప్రశ్నించడం కూడా జరుగుతుంది. ఈ రోజున అక్కడ ఉద్యోగం చేసేది మరి రేంజర్గా ఆ మహిళా అధికారం మరి వాళ్ళ హస్బెండ్ కూడా తెలుస్తలేదు. రెండోది, ఈ నాలుగు రోజులు ఐదు రోజుల దినాల నుంచి ఈ ఇంటికి వచ్చి వీళ్ళు అనేక రకాలైన మరి బెదిరించడము చేయడం చేసింది. నా భర్త కనిపిస్తలేదని చెప్పేసి ఈరోజు ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ని ఆశ్రయించడం జరిగింది. రాత్రి నుంచి కూడా పోలీస్ స్టేషన్లోనే ఈ యొక్క ఆడబిడ్డలు గిరిజన మహిళలు ఇక్కడ ఉండడం జరిగింది. కాబట్టి త్వరలో మరి ఎంక్వైరీ చేసి అక్కడ ఎక్కడున్నాడో, వాళ్ళ హస్బెండ్ ఎక్కడున్నాడో అతన్ని హస్బెండ్ని అక్కడికి వాళ్ళకి అప్పగించాలి. పోలీసు వారు కూడా ఎంక్వైరీ చేసి న్యాయం చేయాలి. ఆ ఎవరైతే ఆ చిత్రహింసలు చేస్తున్నారో వాళ్ళ మీద తగును చర్యలు తీసుకొని కేసులు కట్టి న్యాయం చేయాలని చెప్పేసి ఈ మీడియా సాక్షిగా మీకు తెలియపరుస్తున్నాను మిత్రులారా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.